నమస్తే, నేను Sahasra. Welcome to our channel. ఏపీలో మరొక కొత్త చర్చ నడుస్తుంది ప్రతిపక్ష హోదా పైన. ప్రతిపక్ష హోదా కనుక నాకు ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని ఆయనే జగన్మోహన్ రెడ్డి అనడం, ఇప్పుడు ప్రతిపక్ష హోదా పైన లేఖ కూడా రాయడం అనేది చర్చనీయాంశంగా మారింది. మరి దీని గురించి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కిరణ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మరి ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను, కొన్ని నేను ఫైట్ చేయగలను ఏదైనా సమస్యల మీద వాటి మీద, నాకు ఆ హోదా కల్పించాలి అన్నట్టుగా ఆయన లేఖ రాయడం జరిగింది. సో ఎట్లా మరి ఆయనకి వస్తుంది అంటారా? అంటే రిక్వెస్ట్ మొన్న ప్రమాణ స్వీకారానికి కూడా ఆయన రిక్వెస్ట్ పెట్టుకున్నాడు, నాకు ముందు వరుసలో ఇస్తేనే నేను బాగుంటుంది ఎక్స్-సీఎం కానీ రిక్వెస్ట్ పెట్టుకుంటే CM Chandrababu Naidu యాక్సెప్ట్ చేయరు, కనికరించి ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు కూడా కనికరించి ఒప్పుకుంటాడా చంద్రబాబు?
ప్రతిపక్ష హోదా కోసం స్పీకర్ గారికి నువ్వు లెటర్ రాసావు, ayyanna pathrudu గారికి. ప్రత్యేక హోదా తీసుకువస్తావు అని చెప్పి నీకు ఎన్ని ఎంపీ స్థానాలు ఇచ్చారో, ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చారో అందరికీ తెలుసు. నువ్వు రాష్ట్రాన్ని ఏం చేసావో అందరికీ తెలుసు. అన్నీ తెలిసిన తర్వాత నీకు 11 సీట్లు మాత్రమే ఇచ్చిన తర్వాత నువ్వు ప్రతిపక్ష హోదా కోసం సీట్లు అడిగి అదే లెటర్ రాసావు అంటే ఏమనాలి? 35 మార్కులు వచ్చిన వాడికి జాబ్ ఇవ్వండి, 11 సీట్లు వచ్చిన వాళ్ళకి ప్రత్యేక హోదా ఇవ్వండి అనే టైప్లో మాట్లాడుతున్నావు. నిన్ను ప్రజలే నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. మరి నువ్వు లెటర్ రాయటం ఎంతవరకు కరెక్టు అనేది నువ్వే చెప్పాలి. ఇంకా
ఇప్పుడు ఈయన లెటర్ రాయడం వల్ల ప్రయోజనం ఏమైనా ఉందంటారా?
ఏం లేదు, ప్రయోజనం ఏం లేదు. నువ్వు ఏమన్నా అడుగుతావు? నువ్వు నీకు ఇచ్చారు ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అనే అవకాశం ఇచ్చారు. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిన్ను నీ తల్లి చెల్లే నమ్మలేదు అన్నమాట అందరికీ తెలిసిన విషయమే. అన్నీ తెలుసుకొని నువ్వు ఈరోజు నిన్ను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. అది ఎప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తే మంచిది అని చెప్పి నేనైతే చెప్పగలను.
ఇప్పుడు ఈయన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి మరి ఈయన ఎట్లా పార్టీని ముందుకు తీసుకెళ్తారు? మరి సమస్యల మీద ఏ విధంగా పోరాడతారంటారు?
పార్టీ ముందుకు తీసుకెళ్ళటం కాదు, నీ పార్టీని తీసుకెళ్ళి గంగలో ముంచినట్టు నీ పార్టీని తీసుకుని వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కలుపుతున్నావు నువ్వు. అందుకనే కదా ఇప్పుడు తాడేపల్లి టు పులివెందుల, పులివెందుల టు బెంగళూరు వెళ్ళావు. నువ్వు అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిసి నేను మీ పార్టీలోనూ విలీనం చేస్తాను నా పార్టీని అని చెప్పి చెప్తున్నావు. ఆ చర్చలు ఎంతవరకు సఫలమైనాయో ఇక అందరికీ తెలిసిన విషయమే. అది పరిస్థితి.
సో ఎట్లా మరి దీని గురించి రేపు ఆయన లేఖ అయితే రాశారు, రేపు మరి వీళ్ళు ayyanna pathrudu కానీ CM Chandrababu Naidu కానీ ఏ విధంగా రెస్పాండ్ అవుతారని మీ అంచనా?
ayyanna pathrudu కానీ CM CM Chandrababu Naidu కానీ.
Chandrababu Naidu
దీన్నైతే పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం లేదు. రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీగా ఉంది, రాష్ట్రంలో చేయాల్సినవి ఏంటి అవన్నీ చూసుకోవాలి. అన్నీ అప్పులు చేసి పెట్టాడు, ప్రాజెక్టులన్నీ ఆపేశాడు, కంపెనీలన్నీ పక్క రాష్ట్రాలకు పంపించాడు. చేయాల్సిన పని చాలా ఉంది. ఇది పెద్ద ఇంపార్టెంట్ విషయం కాదు అనేది నా ఉద్దేశం.
ఎందుకని ఈయన ప్రతిపక్ష హోదా కోరుకుంటున్నాడు అంటే ఏం అవసరం అవుతుందని ఈయన ఆలోచన?
ప్రతిపక్ష హోదా ఎందుకు కోరుకుంటున్నాడు అనేది నాకైతే తెలియదు, కానీ ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన తర్వాత నువ్వు లెటర్ రాసినా కూడా పెద్దగా అది స్పీకర్ గారు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు కేసులు
ఏదో చిన్నపిల్లల్లో నేను స్కూల్కి వెళ్ళను, నాకు చాక్లెట్ కొనితేనే నేను స్కూల్కి వెళ్తాను అనే విధంగా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేకపోతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఇతను పులివెందుల వెళ్ళటం ఎందుకు చెప్పండి? ఎందుకని నువ్వు అంతకుముందు ఏదో ఇక నోటికి వచ్చినట్టు మాట్లాడే. అసెంబ్లీ సమావేశాలు 19 నుంచి 24 దాకా ఎలా జరిగినాయో అందరికీ తెలుసు. ఇప్పుడు ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇలాగే జగన్మోహన్ రెడ్డి లాగే ఆస్ట్రేలియా కూడా విర్రవీగింది. 2023లో వరల్డ్ కప్ జరిగింది, మీతోనే అప్పుడు వీడియోలు చేశా. అప్పుడు ఆస్ట్రేలియా గెలిచిన తర్వాత వరల్డ్ కప్ మీద కాళ్ళు పెట్టి తన అహంకారాన్ని తెలియజేశారు. ఇప్పుడు IPL 2020 world cup జరుగుతుంది, అదే ఆస్ట్రేలియాని ఇండియా ఓడించింది.
ఎప్పుడు
T20 world కప్లో రీసెంట్గా 2-3 డేస్ బ్యాక్ 24 రన్స్ తేడాతో, 2024లో 20 రన్స్ తేడాతో ఏ విధంగా అయితే తమ గర్వాన్ని అణిచివేసిందో, ఇంకా నాకు తెలిసి కొన్ని మ్యాచ్ల్లోనే ఇంకా ఫైనల్లో ఎట్టి పరిస్థితుల్లో నా పాలిటిక్స్లో ఇది చెప్పటానికి ఏంటంటే సేమ్ ఇలాగే జగన్మోహన్ రెడ్డి లాగే ఆస్ట్రేలియా కెప్టెన్ కూడా విర్రవీగాడు అని చెప్పడానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను అంతే, వేరే విషయం లేదు, ఏం లేదు.
సరే, అంతకంటే ఇంకేం లేదు. అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలని అనడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే ఆయన కేసులు
ఏం చేద్దామని ప్రతిపక్ష నీకు హోదా ఇస్తే నువ్వేం చేస్తావు?
తప్పించుకోవడానికా లేకపోతే ఏంటి అనేది.
ఇప్పుడు నీ మీద 38 కేసులకు తోడు 148 కేసులు యాడ్ అయినాయి. నువ్వు ఎందుకని ప్రతిపక్ష హోదా ఎందుకు ప్రజలు ఇవ్వలేదు? ఇక నువ్వు ఏమేం చేసావు అన్నీ కూడా స్పీకర్ గారికి ఇప్పుడు ayyanna pathrudu గారిని పెట్టారు, నీకు ఎట్లా ఇస్తారు ప్రతిపక్ష హోదా? నాకు తెలిసి అయితే మాత్రం ప్రతిపక్ష హోదా ఇవ్వరు అని మాత్రం నేనైతే చెప్పగలను.
Thank you.
Thank you.